హాయ్ అండి, ఇవాళ మినీ వ్లాగ్. ఇవాళ చిక్కుడుకాయలు harvest చేయడానికైతే తోటలోకి వచ్చేసాం. మేము నాటింది ఒక్క విత్తనమే. ఆ ఒక్క తీగ మా సీతాఫలం చెట్టు మొత్తం అల్లుకుంది. చిక్కుడుకాయలు కాసింది కొన్నే, కానీ కాసిన చోటే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇంట్లో వరకైతే ఇవాల్టికి సరిపోతాయి. కింద నాకు అందిన కాడికి కోసాను, పైనవి మా తమ్ముడు వచ్చి కోసాడు. నేను తిరగనంటే తిరగను, వీడియో తీస్తే కొయ్యకుండా వెళ్తానని బెదిరిస్తున్నాడు. ఎలాగోలా అయితే కోసేసాం. తోటలో బోరు కొడుతుందని పిల్లల కోసమని బొరుగుల మసాలా చేశాము. వచ్చేటప్పుడే కొన్ని బొరుగులు తెచ్చుకున్నాను. తోటలోనే కొత్తిమీర, పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్, నిమ్మకాయలు తెంపుకొని నీట్గా వాష్ చేసి ముందే కట్ చేసి పెట్టుకున్నాను. తోటలో కొత్తిమీర బాగా పెరిగింది. ఈ కొత్తిమీరను చూసే నేను బొరుగుల మసాలా చేద్దామనుకున్నాను. చిక్కుడుకాయలు కోసేసిన తర్వాత అలా చెట్టు కింద మంచం మీద కూర్చొని బొరుగుల మసాలా కలిపి పెట్టాను. ఇవాళ కూరగాయలు కోయబుద్ధి కాలేదు. కాసేపు మంచం మీద అలా కూర్చొని తోటలో అలా తిరిగి ఇంటికి వెళ్ళిపోయాం. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.